తమిళ వెట్రిగ కళగం, తమిళనాడు విజయ్ గారు పెట్టినటువంటి పార్టీ పేరు. మొదటి మహానాడు అయితే చాలా సక్సెస్ అయింది. దాదాపు 8 లక్షల మంది అయితే హాజరయ్యారు. అక్కడ ప్రస్తుతానికైతే డిఎంకే పార్టీకి అయితే గట్టి పోటీ అయితే ఇప్పుడు విజయ్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఇప్పుడు కోటి మంది సభ్యత్వాలు అయితే ఆ పార్టీ నుంచి తీసుకున్నారు. కోటి మంది సభ్యత్వం అంటే ఒక ప్రాంతీయ పార్టీకి సామాన్యమైన విషయం కాదు. అంటే ప్రతి 7 మందిలో ఒకరైతే సభ్యత్వం తీసుకున్నట్టే తమిళనాడులో. ఎందుకంటే 7 కోట్ల పైగా ఉన్నటువంటి తమిళనాడు జనాభాలో కోటి మంది ఇప్పుడు తీసుకున్నారంటే అది డిఎంకేకి ఒక విధంగా భయపెట్టినట్లే. 2026లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు డిఎంకేకి గట్టి పోటీ విజయ్ అనుకోవచ్చు. ఎందుకంటే అన్నా డిఎంకేలో సరైనటువంటి నాయకులు లేరు ఈ జయలలిత గారి తర్వాత. కాబట్టి కోటి మంది అంటే కొంచెం భయపడే విషయం. ఎలా ఉంటుందో చూడాలి. మొత్తానికైతే 2026 అసెంబ్లీలో అన్నా డిఎంకేతో కలిసి పోటీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే సంకేతాలు అయితే విజయ్ గారు ఇచ్చేశారు.